కన్యాకుబ్జపు రాకుమారుడైన వీరవర్మ అతలలోకంలో పడిపోయాడు. రాకుమారి పద్మసేన అతన్ని కాపాడింది. అన్నను వెతుక్కుంటూ వచ్చిన సుధన్వుణ్ణి రత్నావతి కాపాడింది. ఆమె ఇచ్చిన గ్రంథం ఆధారంగా సుధన్వుడు హాటక రససిద్ధిని పొందాడు. ఇంతలో సుధన్వుడు తప్పించుకుపోయాడన్న వార్తను మహారాజుకు తెలుపుతూ లంబోదరి రాసిన ఉత్తరం పద్మసేన చెలికత్తెకు దొరికింది. ఇందులో అంత తొందర విషయాలేమీ లేవు. రాజుగారి దగ్గరికి తర్వాత వెళ్ళొచ్చు, ముందు యువరాణి గారి దగ్గరికిరా అని ఉత్తరంతోపాటు కుంభాసురుణ్ణి కూడా వెంట తీసుకుపోయింది ద్విజట. పద్మసేన ఆ ఉత్తరాన్ని ఆసాంతం చదువుకుంది. కుంభ, వాడెవడో శిలాయంత్రం మీద జారిపడ్డవాడు నిన్ను కొట్టి పారిపోయినట్లుగా ఇందులో రాసి ఉంది. ఎవడు వాడు? ఎన్నేళ్లుంటాయ్? పోలికలు చెప్పగలవా అని ప్రశ్నించింది. కుంభాసురుడు వినయంగా, తల్లి, మీ దగ్గర నిజం దాచడం ఎందుకు? ఆనాడు మీరొక మనిషిని కాపాడారు. మరో 2 రోజులకు మరొక కుర్రవాడు శిలాయంత్రం మీద జారిపడ్డాడు. ఈ రెండోవాడికి మొదటివాడికి దగ్గరి పోలికలు ఉన్నాయి. బహుశా అన్నదమ్ములు కావచ్చు. ఆ రెండోవాణ్ణి లంబోదరి స్వయంగా తీసుకెళ్లి నరాంతకుల వారికి అప్పగించింది. ఆయనేమో వాణ్ణి బోనులాంటి ఇంటిలో బంధించాడు. కాని ఆ కుర్రవాడు సంకెళ్లు తెంచుకుని తలుపులు విరగ్గొట్టి పారిపోయాడు. అందువల్ల నేరం తనమీదికి రాకుండా ఉండటం కోసం మా లంబోదరి కథను ఇలా మార్చి రాజుగారికి ఉత్తరం రాసి ఉంటుంది. అంతే, ఇందులో మా తప్పేమీ లేదు అని విన్నవించాడు. నీ తప్పేమీ లేకపోవచ్చు, కాని ఈ విషయానికి తెలిస్తే మహారాజు నిన్ను దండించక మానరు. కనుక ఈ ఉత్తరం ఆయనకు చూపవద్దు. నువ్వు ఇంటికి వెళ్ళిపో. లంబోదరి అడిగితే ఉత్తరం నేను పుచ్చుకున్నానని చెప్పుకో అన్నది యువరాణి పద్మసేన. వాణ్ణి పంపించిన తరువాత వీరవర్మ వద్దకు వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పింది. ఉత్తరం చూపించింది. అయితే ఆ వచ్చినవాడు నా తమ్ముడు సుధన్వుడే కావచ్చు. బహుశా వీళ్లు వాణ్ణి చంపి తిని ఇలా చెబుతున్నారేమో అనిపిస్తున్నది అన్నాడు వీరవర్మ దిగులుగా. మనోహర, మీరు చింతించకండి. అసలేం జరిగిందో నేను ఆరాతీస్తాను అని చెప్పింది పద్మసేన. ఆ సాయంత్రమే నరాంతకుని మేనకోడలు రత్నసేనను తన మందిరానికి పిలిపించింది. రత్నావతి, ఈ మధ్య బొత్తిగా కనిపించడం మానేశావేం అని అపేక్షగా పలకరించింది. పద్మసేన, నువ్వు అలా అనకూడదు. నువ్వు రాజపుత్రికవు, మేం సేవకులం. నీ ఆజ్ఞ అయితే నిత్యం వచ్చి సేవించకోకుండా ఉంటామా అన్నది రత్నావతి. ఆమె చేయి పుచ్చుకుని, సఖీ, మన స్నేహంలో హెచ్చుతగ్గులు లేవు. నువ్వెప్పుడైనా ఇక్కడికి రావచ్చు, పోవచ్చు అని స్నేహాన్ని ప్రకటించి క్షేమ సమాచారాలు అడుగుతున్నట్లుగా, మీ నరాంతకుల వారి భార్య గర్భవతి అయినదట కదా, త్వరలో సీమంతం కూడా చేయబోతున్నారని విన్నాను అని ప్రశ్నించింది పద్మసేన. రత్నావతి చిరునవ్వు నవ్వింది. ఇటువంటి సమయంలో ఏవేవో తినాలని కోరికగా ఉంటుంది కాబోలు. మీ మేనత్తకు ఏం కావాలో కనుక్కున్నావా అని పద్మసేనే మళ్లీ అడిగింది. ఆమెకు అన్ని విషయాలు తెలిసే అడుగుతున్నదని అర్థమైంది రత్నావతికి. ఇక చెప్పక తప్పదు అనుకుని, ఆవిడ నరమాంసం తినాలని కోరుకుంది. మావయ్య తెచ్చాడు. కాని ఆ మానవుడు బలవంతుడు కావడంతో తలుపులు బద్దలు కొట్టి పారిపోయాడు అని చెప్పింది.
నేను నమ్మలేను. సగం చచ్చిన మానవుడు మన లోకంలోని ఇనప తలుపులు బద్దలు కొట్టగలడా? ఇందులో ఏదో రహస్యం ఉంది. సఖీ, నాతో చెప్పు. ఏం జరిగినా నీ మీదకు రాకుండా నేను చూసుకుంటాను అని పద్మసేన హామీ ఇచ్చింది. దాంతో సుధన్వుడు బందీగా రావడం, అతనితో తాను ప్రేమలో పడటం, చతుర్దశ భువన సంగ్రహం అనే పుస్తకాన్ని తాను సుధన్వుడికి ఇవ్వడం, అతన్ని చెరసాల నుంచి తప్పించడం మొదలైన విషయాలన్నీ పూసుగుచ్చినట్లు చెప్పివేసింది రత్నావతి. అంతా సావధానంగా ఆలకించిన తరువాత, అయితే నువ్వు కూడా నా దారిలోకే వచ్చావన్నమాట. రాక్షసజాతిని కాదని మానవుణ్ణి వరించావు. బాగుంది అన్నది పద్మసేన నవ్వుతూ. రత్నావతి ప్రశంసాపూర్వకంగా నవ్వి, నువ్వు రాజకుమారివి, నువ్వు కావాలనుకుంటే దేవతలు కూడా దిగివస్తారు అన్నది. అదేమీ కాదు, నేను నీలాగే ఒక మానవుణ్ణి వరించాను. అతనెవరో కాదు, నువ్వు వరించిన సుధన్వుడికి సాక్షాత్తు అన్నగారే. కాని మా ప్రేమ సఫలమయ్యే మార్గం కనిపించడం లేదు. రేపోమాపో నా స్వయంవరానికి అన్ని లోకాల నుంచి రాక్షస ప్రముఖులు రానున్నారు బేలగా అన్నది పద్మసేన. అయితే ఒక పనిచేయి, ఫలితం ఉండొచ్చు అంటూ పద్మసేన చెవిలో రహస్యంగా ఏవో మాటలు చెప్పింది రత్నావతి. ఆ మాటలు వింటూనే పద్మసేన ఆనందం పట్టలేక రత్నావతిని కౌగిలించుకుంది. అనుకున్నట్లుగానే పద్మసేన స్వయంవరానికి రాక్షస ప్రముఖులందరూ విచ్చేశారు. పద్మసేన సముచితమైన అలంకరణలతో ద్విజట తోడురాగా సభాస్థలికి వెళ్ళింది. ఆ రాక్షసుల వృత్తాంతాలు తెలుసుకునే నిమిత్తం వారి సింహాసనాల మధ్య నుంచి మెల్లగా నడవసాగింది. సర్వజ్ఞుడనే రాజపరివ్రాజకుడు ఆమె వెంట ఉండి స్వయంవరానికి విచ్చేసిన రాజకుమారుల చరిత్రలన్నీ వివరంగా చెప్పసాగాడు. అతను చెప్పేది వింటూ తలపంకిస్తూ ఒక్కొక్క వీరుణ్ణి కొద్దిసేపు పరికించి చూస్తూ ముందుకు సాగిపోయింది పద్మసేన. చివరిగా వజ్రకంఠుని ఆసనం వద్దకు వచ్చింది. నాన్నగారు, నా స్వయంవరానికి ఇంతటి మహావీరులు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. వీరి బలపరాక్రమాలు, విద్యా ఐశ్వర్యాలను గురించి వింటుంటే వీరిలో ఎవరిని ఎంపిక చేసుకోవాలో తెలియకుండా ఉంది. ఒక పని చేద్దాం, వీరిలో ఎవరు లోకైక వీరులో వారినే తేల్చుకోమందాం. 3 రోజుల గడువు లోపల మిగతా వారందరినీ గెలిచిన వీరుణ్ణే నేను వరిస్తాను అని చెప్పి తండ్రి సమాధానం కోసం ఎదురు చూడకుండా అక్కణ్నుంచి వెళ్ళిపోయింది. స్వయంవర మంటపం కాస్తా యుద్ధరంగంగా మారిపోయింది. పద్మసేన మీద ప్రీతితో రాక్షసరాజులు ఒకరితో ఒకరు యుద్ధానికి దిగారు. నెత్తురు ఏరులై పారుతున్నది. మహాబల సంపన్నులైన రాక్షసులందరూ చూస్తుండగానే విగతజీవులుగా మారిపోతున్నారు. వజ్రకంఠునికి, అతని సైనికాధికారులకు కూడా ఎవరో ఒకరి పక్షం వహించి యుద్ధంలో పాల్గొనక తప్పలేదు. చివరికి మహారాజుతో సహా ఆ మహాయుద్ధంలో వీరుడనేవాడు ఎవడూ ప్రాణాలతో మిగిలిలేడు. ప్రాణాలతో మిగిలిన వారెవరికీ కాళ్లు చేతులు లేవు. మిగిలిన వాళ్లంతా వృద్ధులు. దాంతో అతల లోకంలో చెప్పుకోదగిన వీరులెవరూ లేకపోయారు. ఆ సమయంలో వీరవర్మ విల్లమ్ములు చేత పట్టుకుని యుద్ధరంగానికి వెళ్లాడు. అతల రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. పట్టభద్రుడై పద్మసేనను చేపట్టాడు. అతలలోకంలో ఉన్న యంత్రాలన్నిటి సమాచారం తెలుసున్నాడు. భూలోకం నుంచి మానవులను పడేసే శిలాయంత్రం వద్ద మెత్తని పరుపులు వేయించి అందులో పడ్డ మానవులను సురక్షితంగా ఉంచేలా కాపలా కట్టుదిట్టం చేశాడు.
అది జరిగిన కొంతకాలానికి హాటకరస సిద్ధిని పొందిన సుధన్వుడు యక్షసైన్యానంతో అతల రాజ్యంపై దండయాత్రకు వచ్చాడు. ఆ రాజ్యాన్ని తన అన్న వీరవర్మే పాలిస్తున్నాడని తెలిసి ఆనందపడ్డాడు. సుధన్వుడికి రత్నసేనతో అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. అయితే సుధన్వుడి విద్య అధోలోకాల మీద ప్రభావం చూపగలదు కాని ఊర్ధ్వగమనానికి సాయం చేసేది కాదు. దాంతో తిరిగి భూలోకానికి మార్గం లభించక అన్నదమ్ములిద్దరూ చింతాక్రాంతులయ్యారు. అటువంటి సమయంలో ఒకనాడు శిలాయంత్రం మీదనుంచి ఒక మనిషి జారిపడ్డాడు. వాణ్ణి కాపలాదారులు వీరవర్మ దగ్గరికి తీసుకువచ్చారు. వీరవర్మ అతన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. అతనెవరో కాదు, చిత్రకూట పర్వతం మీదనుంచి మనుషులను బిలద్వారంలోకి తోసివేసే అలంబసుని శిష్యుడే. వాణ్ణి వీరవర్మ గుర్తుపట్టాడు కాని వాడు వీరవర్మను గుర్తుపట్టలేదు. సింహాసనంపై ఉన్నది వజ్రకంఠుడే అనుకున్నాడు. ఆ జాబు చదువుకున్న ప్రతాపరుద్రుడు చాలా సంతోషించాడు. దాని ప్రకారం పెద్ద తోలు సంచులు తయారు చేసి బిలద్వారం వెంట కిందికి పంపాడు. అతలలోకంలో ఉన్న విలువైన రత్నమాణిక్యాలను ముందుగా పైకి తరలించారు వీరవర్మ, సుధన్వుడు. ఆ తరువాత తాము కూడా భార్యలతో సహా భూలోకానికి చేరుకున్నారు. రాజా, వీరవర్మ సోదరుడు ప్రతాపరుద్రుడట నన్ను ఏమార్చి బిలద్వారంలోకి తోసివేశాడు అని చెప్పాడు. సరే, నువ్వు వెళ్ళు, వాడి సంగతి నేను చూస్తానులే అని చెప్పి వాణ్ణి పంపేశాడు వీరవర్మ. వాడి చర్యలను ఎప్పటికప్పుడు కనిపెట్టి ఉండమని గూఢచారులను నియమించాడు. అది జరిగిన రెండోనాడు శిలాయంత్రంపైకి బిలద్వారం వెంట ఒక ఇనుప గొలుసు జారింది. దాని చివర తోలుసంచి, అందులో ఒక ఉత్తరం ఉంది. అన్నయ్యలు, నేను ప్రతాపరుద్రుణ్ణి. మీరు దండయాత్ర నుంచి ఎంతకీ తిరిగి రాకపోవడంతో మిమ్మల్ని వెతుక్కుంటూ నేను, మన తమ్ముళ్ళు రాగవర్ధనుడు, జయమల్లుడు బయల్దేరాం. మీరు చిత్రకూటంపైనే తప్పిపోయారని మన దండనాథుడు ఒకడు చెప్పడంతో నేను ఇక్కడికి వచ్చాను. మిమ్మల్ని బిలంలోకి తోసివేసిన వాణ్ణి నేనే ఇందులోకి తోసేశాను. దీనికి అంతటికీ కారణమైన మునివేషధారిని ఎంత హింసించినా వాడు ఎక్కువ వివరాలు చెప్పలేదు. ఒక ఉజ్జాయింపుగా ఇనుప గొలుసును తయారు చేసి బిలంలోకి విడిచిపెడుతున్నాను. ఇది మీదాకా చేరితే ఈ లేఖను కనుక మీరు చూస్తే నాకు జవాబు రాయండి. మిమ్మల్ని ఎలా బయటికి తీసుకురావాలో తెలియచేయండి. ఒకరోజు తర్వాత ఈ గొలుసు నేను పైకి లాగిస్తాను అని రాసి ఉంది అందులో. వీరవర్మ, సుధన్వుడు బాగా ఆలోచించిన మీదట మరో పెద్ద సంచిలో విలువైన రత్నమాణిక్యాలతో పాటుగా ఒక లేఖను కూడా పంపారు. తమ్ముడు, మేమిద్దరం బతికే ఉన్నాం. ఇక్కడ మాతోపాటు మీ వదినలు కూడా ఉన్నారు. ఎంతో విలువైన సంపద ఉంది. ముందుగా ఆ సంపదనంతా పైకి తోడుకో. బిలద్వారంలో ఒక్క మనిషికి మాత్రమే చోటు ఉంటుంది. నువ్వు ఒక మనిషి పట్టేంత బలమైన సంచులు సిద్ధం చేసుకో. వాటి ద్వారా ఒకరి తరువాత ఒకరం బయటపడతాం అని రాసి పంపించారు. ఆ జాబు చదువుకున్న ప్రతాపరుద్రుడు చాలా సంతోషించాడు. దాని ప్రకారం పెద్ద తోలు సంచులు తయారు చేసి బిలద్వారం వెంట కిందికి పంపాడు. అతలలోకంలో ఉన్న విలువైన రత్నమాణిక్యాలను ముందుగా పైకి తరలించారు వీరవర్మ, సుధన్వుడు. ఆ తరువాత తాము కూడా భార్యలతో సహా భూలోకానికి చేరుకున్నారు. ప్రతాపరుద్రుడు అన్నావదినలను చూసి చాలా సంతోషించాడు. అందరూ కలిసి కన్యాకుబ్జానికి తిరిగి వెళ్లారు.
వీరవర్మను, సుధన్వుణ్ణి వెతుక్కుంటూ ఆనాడు.
ప్రతాపరుద్రునితో పాటుగా వాళ్ల తమ్ముళ్లైన రాగవర్ధనుడు, జయమల్లుడు కూడా వెళ్లారు.
రాగవర్ధనుణ్ణి జయపురం యువరాణి రతిమంజరి ఆకట్టుకుంది. ఆమె ప్రేమమత్తు నుంచి బయటపడిన తరువాత రాగవర్ధనుడికి కర్తవ్యం గుర్తుకు వచ్చింది. తమ్ముడైన జయమల్లుణ్ణి దుందుమారుడు అనేరాజు బంధించాడని తెలుసుకుని ఆ పట్టణం మీదకు దండెత్తి వెళ్లాడు. కాని అప్పటికే జయమల్లుడు చెరసాల నుంచి తప్పించుకుని దుందుమారుడిని బంధించి తానే ఆ రాజ్యానికి రాజయ్యాడని తెలుసుకుని ఆనందించాడు. రాగవర్ధనుడు, జయమల్లుడు కలిసి మళ్లీ తమ అన్నలను వెతుక్కుంటూ బయల్దేరారు.
అప్పటికే వాళ్లు ముగ్గురూ కన్యాకుబ్జాన్ని చేరుకున్నారని తెలిసి ఆనందించారు.
తాము ఇంటిముఖం పట్టారు. కొడుకులందరూ క్షేమంగా తిరిగి రావడంతో తాళధ్వజుడు సంతోషించాడు.
కన్యాకుబ్జానికి తూర్పు భాగంలో వీరవర్మ జయించిన రాజ్యాలన్నిటికీ చక్రవర్తిగా అతన్నే అభిషేకించాడు తాళధ్వజుడు.
అతని తమ్ముళ్లు నలుగుతూ సామంతరాజులై పాలన సాగించారు.